అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మహాభారతం చదివిన వారికి శ్రీకృష్ణుడి పాత్రపై కూడా ఎన్నో అనుమానాలు కలుగుతుంటాయి. శ్రీకృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు అని. ద్రౌపది పిలిస్తే గాని శ్రీకృష్ణుడు రాకూడదా? ధర్మరాజుని జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండొచ్చు కదా. దుర్యోధనుడు శకునితో పాచికలు ఆడించినట్లు ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఆడిచ్చి ఉండొచ్చు కదా. ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఆపదలో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా? ఇలాంటి ప్రశ్నలెన్నో మనకి సహజంగానే కలుగుతుంటాయి. వీటికి సమాధానం కూడా శ్రీకృష్ణ భగవానుడే చెప్పారు. శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడైన ఉద్ధవునికి మహాభారతం చివరిలో శ్రీకృష్ణుడు ఉద్ధవునిపై ప్రశ్నల వర్షమే కురిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం సమాధానం చెప్పారో చూద్దాం. ఉద్ధవుడు, కృష్ణ, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా. ధర్మరాజు జూదం ఆడకుండా ఆపొచ్చు, లేదా ధర్మరాజు తరపున నీవు ఆడి ఉండొచ్చు కదా అని. దానికి శ్రీకృష్ణుడు, ఉద్ధవా, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. దుర్యోధనుడు వివేకవంతుడు, అతనికి ఆటరా సరికదా, అందుకని శకునితో ఆడించారు. ధర్మరాజుకి ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది. కానీ అతడు అలా చేయలేదు. నేను అతడు పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తూ ఉన్నాను. అతడు పిలవలే సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించారు. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళను లేదు. మిగిలిన పాండవులందరూ ఓడిపోయినందుకు ధర్మరాజును తిడుతున్నారే కానీ నన్ను పిలవనే లేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించనే లేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా అని బదులిచ్చారు. మరలా ఉద్ధవుడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే గాని రావా నువ్వు అని ప్రశ్నించారు. దానికి శ్రీకృష్ణుడు, జీవితంలో జరిగే ప్రతీదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మను మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను. దానికి ఉద్ధవుడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో, ఆపదల్లో, చిక్కుల్లో కూరుకుపోతుంటే చూస్తూ ఉంటావా? అంతకుమించి ఏమీ చేయలేవా నువ్వు అని మరలా ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు, ఉద్ధవా, ఇక్కడే నీవు ఒక్క విషయం గమనించలేదు. నేను పక్కనే ఉన్నాను అని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పెలా చేయగలవు నువ్వు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకొని ప్రతీదీ చేస్తుంటారు. అందుకే ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు.
అది శ్రీకృష్ణుడు చెప్పిన రహస్యం. శ్రీకృష్ణుడు నిత్యం మన పక్కనే ఉన్నాడు, ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు. పూజలు ఏమీ అవసరం లేదు. మన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ గుర్తించుకుంటారు అనుకుంటే చాలు, మన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇదే ఉద్ధవునికి శ్రీకృష్ణుడు చెప్పిన అత్యంత కీలకమైన రహస్యం. శ్రీకృష్ణ భగవానుడు మనతో ఉన్నాడు అని మనం అనుకుంటే ఏ తప్పు చేయం. భగవత్ సాన్నిధ్యాన్ని పొందటానికి ఇదొక అద్భుతమైన మార్గం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.